శ్రీశైలంలో అక్రమ మద్యం అమ్ముతున్న వారిని రెడ్డి హండ్రెడ్ గా పట్టుకున్న పోలీసులు ఇద్దరు అరెస్టు మద్యం బాటిల్ స్వాధీనం సిఐ ప్రసాద్ రావు వెల్లడి నంద్యాలలో గత రోజులుగా పారిశుద్ధ్యం పడకేసింది పట్టించుకొని మున్సిపల్ అధికారులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్న ప్రజానీకం ఉన్నత విద్యావంతులుగా సత్తా చాటాలి విద్యార్థి మిత్ర కిట్లు పంపిణీ తల్లికి వందనంతో పేదలకు అండగా ప్రభుత్వం రాష్ట్ర టీడీపీ కార్యదర్శి ప్రొద్దుటూరు అసెంబ్లీ టీడీపీ పరిశీలకుడు ఏవిఆర్ ప్రసాద్ బనగనపల్లె కొలిమిగుండ్ల బెల్లుం గుహలకు భౌగోళిక వారసత్వ ప్రదేశంగా జియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా గుర్తింపు దక్కడం ఆనందనీయం నంద్యాల ఎస్టీఆర్ మెడికల్ ర్యాంకులు సాధించిన విద్యార్థులతో ఎంపీ బైరెడ్డి శబరి మెడికల్ ర్యాంకులు సాధించిన ఎస్టీఆర్ విద్యార్థులను అభినందించిన ఎంపీ బైరెడ్డి శబరి యుద్ధం వద్దు శాంతి ముద్దు ఇజ్రాయెల్ దేశం పాలస్తీన్ ఇరాన్లపై చేస్తున్న యుద్ధ దమనకాండను వ్యతిరేకిస్తూ ధర్నా నిర్వహించిన సిపిఎం సిపిఐ న్యూ డెమోక్రసీ నాయకులు మహానందిలోని రుద్రంగిలో కోనేటిలో శివలింగాలకు రాళ్లను ఆంచుతున్న భక్తులు కోనేటిలో భక్తులకు కష్టాలు నంద్యాల న్యూస్ నైన్ ఫోకస్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన అన్నదాత సుఖీభవ పథకంకు నంద్యాల జిల్లా నుంచి ఒక లక్ష ఎనభై ఐదు వేల రెండు వందల యాభై మంది రైతులు ఎంపికైనట్లు జిల్లా వ్యవసాయ శాఖ అధికారి మరుణయ్ కృష్ణ హలో నంద్యాల న్యూస్ న్యూస్టెన్ మీ జుట్టు జరిగే సంఘటనని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా అయితే ఇంకా ఆలస్యం ఎందుకు మా వాట్సాప్ నెంబర్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ సెవెన్ డబల్ జీరో ఎయిట్ సిక్స్ ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి మా నంద్యాల న్యూస్ నైన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి